బంగారం వెండి ధరలు రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నాయి. నిన్న కాస్త తగ్గినట్టు అనిపించిన బంగారం ధరలు అయితే ఈరోజు మరోసారి అయితే భారీగా పెరిగాయి. అంటే అంతర్జాతీయ మార్కెట్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగానే ధరలు మారుతున్నాయని చెప్పేసి కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈరోజు 10 గ్రాములపై ఒక్క రోజులోనే దాదాపు 5,400 రూపాయల ధర పెరిగినట్లయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,59,710 చేరిందంటే నేటితో పోలిస్తే దాదాపు 5,400 పెరిగినట్లయితే కనిపిస్తుంది. దీంతో మనం చూసుకున్నట్లయితే ఇటు 22 క్యారెట్స్ బంగారం ధర కూడా భారీగానే పెరిగింది. మనం చూసుకున్నట్లయితే 22 క్యారెట్స్ బంగారం ధర 10 గ్రాములకు సంబంధించి 4,950 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,46,400కు చేరింది. సో భారీ ధర పెరగడంతో అయితే చాలా సామాన్యులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇటు బిజినెస్ ఎవరైతే జ్యువెలరీ బిజినెస్ చేస్తున్నారో వారు కూడా తమ బిజినెస్ పడిపోతుందని చెప్పేసి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు బంగారంతో పాటు వెండి ధర కూడా భారీగా పెరుగుతుంది. వెండి ధర ఈరోజు ఒక్కరోజే దాదాపు 20,000 పెరిగినట్లయితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం వెండి ధర చూసుకున్నట్లయితే కిలో వెండి 3,60,000 పైనే ట్రేడ్ అవుతున్న నేపథ్యంలో అయితే వెండి ధరలు కూడా ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే బంగారం ధరకు సంబంధించి కూడా భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక అంతర్జాతీయంగా మనం చూసుకున్నట్లయితే ఔన్స్ గోల్డ్ ధర చూసుకున్నట్లయితే $4,951 వద్ద అయితే కొనసాగుతుంది. అయితే ఇది $5,000 దాటే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది అయితే అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి ఏదైతే వార్తలు వస్తున్నాయో ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో బంగారం ధరలో అంటే బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధర మరింత పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా అంతర్జాతీయంగా పరిస్థితులు చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు కూడా ప్రపంచ దేశాలను కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఎందుకంటే ట్రంప్ మొన్నటి వరకు అంటే మొన్న వెనిజులాను నిర్బంధించి వెనిజులా అధ్యక్షుని నిర్బంధించి అమెరికా తీసుకొచ్చారు. తాజాగా గ్రీన్లాండ్ సొంతం చేసుకుంటామని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా EU దేశాలపై టారిఫ్లు విధిస్తామన్నారు. తర్వాత టారిఫ్లు విధించడం లేదని చెప్పేసి చెప్పారు. సో రకరకాల కామెంట్ చేస్తున్న నేపథ్యంలో అయితే ఈక్విటీ మార్కెట్లు అయితే ఒడిదుడుకులు ఉన్నాయి. చాలా చోట్ల చాలా దేశాల ఈక్విటీ మార్కెట్లు పడిపోతున్న నేపథ్యంలో అయితే ఏవైతే సురక్షితమైన పెట్టుబడి ఏదైతే ఉంటుందో అంటే మంచి ఖచ్చితమైన లాభాలు వచ్చే సాధనాలు ఏవైతే ఉంటాయో వాటిపై అయితే పెట్టుబడిదారులు పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వెండి అలాగే బంగారంపై పెట్టుబడి పెట్టడంతో అయితే ఈ బంగారం వెండి ధరలు పెరుగుతున్నాయి. అంతేకాకుండా చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇటు చైనా దేశం కూడా భారీగా టన్నుల కొద్ది బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. అంతేకాకుండా ఈ వెండి ఎక్స్పోర్ట్స్ పై కూడా చైనా రిస్ట్రిక్షన్స్ విధించడంతో అయితే వెండి ధర కూడా భారీగా పెరుగుతుంది. అంతేకాకుండా దేశీయంగా కూడా వెండికి భారీగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో అయితే వెండి ధర కూడా పెరుగుతుందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు.